మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ప్రాబ్లం ఉంటే bank customer care నంబర్కి కాల్ చేశారా? దాని నుంచి మీకు ఏదైనా పరిష్కారం వచ్చిందా? ఆ ప్రాబ్లం తీర్చడంలో మీకు వారు ఎంత హెల్ప్ చేశారు? బ్యాంకులు సాధారణంగా క్రెడిట్ కార్డులు, లోన్ల కోసం హండ్రెడ్ టైమ్స్ కాల్ చేస్తాయి. కానీ తమ సర్వీస్లో ఏదైనా ప్రాబ్లం లేకపోతే లోపం ఉంటే కస్టమర్ను సంతృప్తిపరచడానికి మాత్రం అస్సలు ఎప్పుడూ కాల్ చేయరు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల కస్టమర్ కేర్ సర్వీస్ ఇప్పటికీ నత్తనడకనే ఉంది. ఇవన్నీ కావాలని చెప్తున్న విషయాలు కాదు, నిజానికి మీకు కూడా ఇలాంటి విషయంలో అనుభవం అయి ఉండాలి. అసలు దాని సంగతి ఏంటో ఈరోజు తెలుసుకుందాం. బ్యాంకుల కస్టమర్ కేర్ సర్వీస్ వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో చూశారుగా. బ్యాంక్ యాప్లలో వంద విషయాలు అందుబాటులో ఉంటాయి, కానీ కస్టమర్ సర్వీస్ నెంబర్ మాత్రం ఉండదు. ఒకవేళ దానిని మీరు అందులో ఫైండ్ అవుట్ చేసినా సరిగ్గా పనిచేయదు. ఒకటి రెండు మూడు అని పదే పదే డయల్ చేయమంటూ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు హోల్డ్లో ఉంచేస్తారు. ఆ తర్వాత మీకు సొల్యూషన్ దొరుకుతుందా అని చెప్పలేం. దీంతో మీరు డిసప్పాయింట్ అవ్వడం ఖాయం. జొమాటో, స్విగ్గీ ఇతర ఆన్లైన్ సర్వీసుల కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేస్తే వారు మీ ప్రాబ్లమ్ని నిమిషాల్లో సాల్వ్ చేస్తారు, లేదా కనీసం ఏదో ఒక రియాక్షన్ వాళ్ళ నుంచి వస్తుంది. అయితే మన bank customer care నంబర్లు కొన్నిసార్లు అకస్మాత్తుగా మధ్యలోనే కట్ అయిపోతాయి, లేదా కొన్నిసార్లు కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడేందుకు మీరు దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు మీ కార్ని సర్వీసింగ్ కోసం ఇచ్చినప్పుడు అప్పుడు తమ సర్వీస్ బాగుందా లేదా అని వాళ్ళు అడుగుతారు కదా, రేటింగ్ ఇవ్వమని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. మీరు హోటల్లో స్టే చేస్తే రేటింగ్ ఇవ్వమని అడుగుతుంటారు. మీరు ఊబర్ లేదా ఓలాలో రేట్ చేసినా రేటింగ్ అడుగుతారు. ఇది అన్ని రకాల సర్వీస్లో కామన్గా జరుగుతుంది. కానీ మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయిన బ్యాంకులు ఎప్పుడూ అలాంటివి అడగవు. బ్యాంకులో మీరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వందల కొద్దీ ఉంటాయి. కొన్నిసార్లు ప్రభుత్వ బ్యాంకులో నెట్వర్క్ డౌన్ అవుతుంది, కొన్నిసార్లు బ్యాంక్ యాప్లు అసలు పనిచేయవు. అందుకే Reserve Bank deputy governor M Rajeswara Rao customer care సర్వీస్ని ఇంప్రూవ్ చేయడానికి బదులు కస్టమర్లను ఎలా సంప్రదించాలి అన్న దానిపైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాలన్నారు. కస్టమర్ ఫిర్యాదులను సాల్వ్ చేయడానికి మెరుగైన వ్యవస్థ కలిగి ఉండాలి. దానికి బదులుగా వారు కొత్త కస్టమర్లను యాడ్ చేసుకోవడం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడుతున్నారని అంటున్నారు. సేవా పరిశ్రమగా గర్వించే రంగానికి ఇలాంటి విషయాలు కరెక్ట్ కావు అని అభిప్రాయం వ్యక్తం చేశారు. Consumer policy expert Bejon Mishra ఒక విషయంపై క్లారిటీ చెప్పారు. బ్యాంకింగ్ సెక్టార్లో కంప్లైంట్స్ పరిష్కార వ్యవస్థను పటిష్టపరచడం, మెరుగుపరచడం తక్షణ అవసరం. Reserve Bank గవర్నర్ స్వయంగా ఈ వ్యవస్థను పటిష్టం చేయాలని భావిస్తున్నా బ్యాంక్ ఉద్యోగుల్లో ఆ will power తక్కువగా ఉంది. ఖాతాదారుల సమస్యలపై దృష్టి సారించడం బ్యాంకుల రెస్పాన్సిబిలిటీ, దానికి వారిని జవాబుదారీగా చేయాలి. కస్టమర్లు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి వంద సార్లు పరుగులు తీయాల్సి వస్తోంది. కస్టమర్లే బాధితులవుతున్నారు. కాబట్టి రివ్యూ మానిటరింగ్ సిస్టమ్ ఉండాలి. కంప్లైంట్స్ను సాల్వ్ చేసే సిస్టమ్ సర్వీస్లో క్వాలిటీని పెంచడానికి థర్డ్ పార్టీ ఆడిటింగ్ చేయాలని చెప్పారు.
మీరు బ్యాంకుల కస్టమర్ కేర్ సర్వీస్తో సాటిస్ఫై అవ్వకపోతే, నంబర్కు అనేక సార్లు కాల్ చేసినా మీ కంప్లైంట్ పరిష్కారం కాకపోతే ముందుగా బ్యాంకుకు వెళ్ళి అక్కడ మీ కంప్లైంట్ని ఫైల్ చేయండి. ఇది బ్యాంక్ నోడల్ అధికారి వద్ద రిజిస్టర్ చేయొచ్చు. ఈ కంప్లైంట్స్పై దృష్టి పెట్టడానికి ప్రతి బ్యాంకుకు ఒక నోడల్ అధికారి ఉంటారు. బ్యాంక్ మీ కంప్లైంట్ని ఒక నెల లోపు కనుక సాల్వ్ చేయకపోతే, మీరు సాటిస్ఫై కలిగించే ఆన్సర్ రాకపోయినా సరే Reserve Bank బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ని మీరు సంప్రదించవచ్చు. మీరు సాదా కాగితం, నార్మల్ పేపర్పై అంబుడ్స్మెన్కి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు C M S dot R B I dot O R G dot in వెబ్సైట్లో కూడా లాగిన్ అయి బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు. దీనికి తోడు సోషల్ మీడియా సహాయం కూడా తీసుకోవచ్చు. మీరు అక్కడ బ్యాంక్ని ట్యాగ్ చేసి మీ కంప్లైంట్ని పోస్ట్ చేయొచ్చు. మీరు మీ కంప్లైంట్స్ను పబ్లిక్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేయడం నిజంగా అవసరం. దీనివల్ల కస్టమర్లకు మంచి సర్వీస్ అందించామని చెప్పడానికైనా ఆ కంప్లైంట్స్ను బ్యాంకులు నెగ్లెక్ట్ చేయవు. పైగా తమ సర్వీస్ను మెరుగుపరుచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి.